హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, మహి వాన వచ్చేలా ఉంది, బయట బట్టలున్నాయి తీద్దాం పదా. వాళ్ళ అమ్మ పిలుపుతో ఆలోచనలో నుంచి ఈ లోకంలోకి వచ్చింది మహేశ్వరి. అమ్మాయిని మహి అనవద్దని ఎన్నిసార్లు చెప్పాలి? దాని పేరు మహేశ్వరి, మా అమ్మ పేరు. అయినా సగం పేర్లతో పిలవకూడదు, పిల్లలకి మంచిది కాదంట పంతులు గారు చెప్పారు. తండ్రి మాటలు మామూలేగా అనుకుంటూ తల్లికి సాయంగా పనిలో సహాయపడింది మహేశ్వరి. పెద్ద మీకే కూతురు ఉంది, దాని మీద ప్రేమ, మీ అమ్మ మీద ప్రేమ పొంగుకొస్తున్నాయి. మీ చాదస్తం దానికి అంటగడుతున్నారు. రుసరుసలాడుతూ వంటింట్లోకి వెళ్ళిపోయింది మహి వాళ్ళమ్మ. మా అమ్మే కాదు, నీకు అత్తగారు కూడా పిల్లలకి పద్ధతులు నేర్పటం తప్ప. సరేలే, నేను ఆఫీస్కి వెళ్ళాలి, కాఫీ ఇస్తావా? భార్యని పిలిచాడు. ఎప్పుడు ఈ గొడవ మామూలేగా అన్నట్టు. సరేలేండి, ఈ జాతకాలు పట్టింపులు ఈ కాలానికి కాదు, పిల్ల ఎదుగుతున్న కొద్ది చాదస్తం పెరిగిపోతుంది మీకు. నా పిల్లని నాకు నచ్చినట్టు పిలుచుకుంటా. ఇంజనీరింగ్ అంటే దానికి ఇష్టం లేదు, జాతకంలో కలిసి వస్తుందని అన్నారని మేనేజ్మెంట్ సీట్ అయినా చేర్చారు. ఏదో పాస్ అవ్వాలని చదివింది. ఏమన్నా సంబంధాలు చూద్దామని ఆలోచన కూడా లేదు. ప్రతిదానికి మీనమేషాలు లెక్క పెట్టడమే. ఆవిడ ఉన్నంతకాలం చాదస్తంతో చంపేది. మీరు మొదలు పెట్టారిక. కాఫీ అందించి లోపలికెళ్ళేదే భర్త మొహం చూసి ఆయనకు ఎదురుగా కూర్చుంది ఆవిడ. దానిది మీనరాశి, ముందు డల్గా ఉన్నా తర్వాత పికప్ అవుతారని సిద్ధాంతి గారు చెప్పారట. పోయిన వాళ్ళ గురించి ఇప్పుడెందుకు? పది కాసుల బంగారం, రెండు సెంట్ల స్థలం ఉన్నాయి దాని పేరు మీద. దాని పెళ్లి మనం అనుకున్న దానికన్నా చక్కగా చేయవచ్చు. ఇప్పుడు శుక్ర మహర్దశ వచ్చిందట దాని జాతకంలో పంతులు గారు చెప్పారు. నువ్వు అనవసరంగా ఆలోచించకు, నా పిఎఫ్ లోన్ తీసుకుంటా, మంచిగానే పెళ్లి చేయవచ్చు. సంబంధాలు చూడను అని అనలేదు కదా, ఊరికే నువ్వు కంగారు పడి మమ్మల్ని కంగారు పెట్టకు, ఇక చెప్పేదేం లేదు అన్నట్టు బయటకు నడిచారాయన. గొడుగు మర్చిపోయారు. యాభై ఏళ్ళు వస్తున్నా ఇరవై ఏళ్ల పిల్లల పరుగులాంటి నడకతో దగ్గరలో ఉన్న బస్ స్టాప్కి ఆయన వెనకాలే వెళ్ళి అందించి వచ్చింది ఆవిడ. అయ్యిందా మీ డైలీ సీరియల్? చీర డిజైన్ చేయటానికి కంప్యూటర్ ముందు కూర్చున్నది కాస్త వగరుస్తూ వచ్చిన తల్లిని చూస్తూ నవ్వుకుంటూ మహేశ్వరి. నీకు అలాగే ఉంటుందిలే డైలీ సీరియల్ అని నన్ను అనకపోతే నాన్నకి నువ్వు వెళ్ళి ఇవ్వచ్చుగా గొడుగు. రెట్టించిన తల్లితో మీ మధ్య పానకంలో పుడకలా నేనెందుకులే అని కళ్ళెగరేస్తూ అంది మహి అలియాస్ మహేశ్వరి. నువ్వు బాగా ముదిరిపోయావే, ఇదేదో చదువులో చూపిస్తే జాబ్ వచ్చేది, మీ నాన్నకి సపోర్ట్ ఉండేది నొచ్చుకుంటూ అంది ఆవిడ. నాకు మ్యాథ్స్ ఇష్టం లేదన్నా ఎంపీసీలో చేర్చాడు. డిగ్రీ అయ్యాక సివిల్స్ రాస్తా అంటే మేనేజ్మెంట్ సీట్ అయినా ఇంజనీరింగ్లోనే చేర్చారు. ఇంట్రెస్ట్ కొద్దీ జ్యువెలరీ శారీస్ డిజైన్ నేర్చుకున్న ఇన్వెస్ట్ చేయడానికి తెలివి తప్ప ఏమీ లేదు. ఎంబీఏ చేస్తూనే పని చూసుకుంటా అంటే నువ్వు నాన్న జాతకాలు హోమాలు అని గుళ్ళు గోపురాలు తిరగటం, పూజలకు ఉంగరాలు అనే సిద్ధాంతానికి వేలకు వేలు ఇస్తారు. అక్కడ కానీ నేను ఎంబీఏ చేస్తా అంటే నన్ను మాత్రం నమ్మరు. అందుకే కొంచెం డబ్బులే వచ్చినా ఫ్రెండ్స్కి నా డిజైన్స్ ఇచ్చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇయర్ ఎంట్రన్స్ రాస్తాం. పెళ్ళి గిల్లి అనకు ప్లీజ్ అనేసి తన పనిలో మునిగిపోయింది మహి. నేనేం చేయను, నీలాగే నాకు చిన్నప్పుడు చాలా ఆశలు ఉండేవి. మేనరికం కాబట్టి పెళ్ళయ్యాక ఇంట్లో తొందరగానే అలవాటు పడిపోయా. చాదస్తం తప్పితే మీ నాన్న, బామ్మ, తాతయ్య నన్ను ఇంకే విషయాల్లోనూ ఇబ్బంది పెట్టలేదు. నువ్వు పుట్టాక నువ్వే నా లోకం. అయినా ఇంజనీరింగ్ వాళ్ళకి తొందరగానే ఉద్యోగాలు వస్తాయి. నాలా నువ్వు కాకూడదనే నేను కూడా మీ నాన్న చెప్పిందే ఒప్పుకున్నాను. టిఫిన్ ప్లేట్ కూతురి చేతికి అందిస్తూ అంది ఆవిడ. మొదలెట్టావా? నాకు ఇది తొమ్మిది వందల తొంభై తొమ్మిదవసారి చెప్పావు. దేశంలో ఏడాదికి ఆరు లక్షల మంది కోర్సు పూర్తి చేసే ఇంజనీర్లలో నాలుగు లక్షల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్సు. ఉద్యోగాలు వచ్చేది ఏడాదికి వీళ్ళలో ఇరవై వేల మందికే. మిగతా వాళ్ళు వేరే వేరే పనుల్లో వ్యాపకాల్లో ఉండిపోతారు. నీ కాకి లెక్కలు నీ అమ్మ లెక్కలకి చెప్పు, నన్ను పని చేసుకుని తల్లి విసుక్కుంటున్నట్టు అనేసి ఏదో ఇంత తిని ప్లేట్ సింక్లో వేసేసి హాల్లోకి వచ్చింది. తల్లి దిగులుగా ఉండటం చూసి, అమ్మ ఏదో వర్క్ టెన్షన్లో అనేసా, కోపం తెచ్చుకోకు బతిమలాడినట్టు అంటూ తల్లి ఒళ్ళో తల పెట్టుకుంది మహి. మీ నాన్నలాగే తయారవుతున్నావు అనేయటం అన్నాక ఐస్ చేయటం అన్నట్టు పంతులు గారు చెప్పారు నువ్వు వజ్రం ఉంగరం పెట్టుకోవాలని. ఎలాంటి రింగ్ కావాలి, నువ్వే డిజైన్ చేసుకో అంటూ కూతుర్ని గారం చేసింది ఆవిడ. అమ్మ, ఈ రోజుల్లో ఒరిజినల్ డైమండ్ కొన్ని లక్షలు ఖర్చు అవుతుంది. అదేదో కాలేజీలో నన్ను చేర్చడానికి కట్టొచ్చు. నాకు నగలు చేయించడానికి ఉన్న శ్రద్ధ నా ఇష్టాలు తెలుసుకోవటానికి పెట్టరు. కష్టపడి చదువుకుంటా అంటే నన్ను నమ్మరు. పిల్ల పెళ్ళి అంటే లక్షలు ఖర్చు చేస్తారు. నలభై రకాల ఐటమ్స్, నాలుగు వందల చీరలు అంటూ. అందులో సగం కూడా ఆ అమ్మాయి చదువుకుంటా అంటే ఖర్చు పెట్టడానికి చాలామంది అమ్మాయిల తల్లిదండ్రులు ఒప్పుకోరు ఆవేశంగా అంది మహి. పెళ్ళై వెళ్ళిపోతే ఈ ఆదర్శ వాక్యాలు ఏమీ గుర్తురావు. ఒక వారం రోజులు ఇంటికి రా అంటే మా ఆయనకి ఇబ్బంది అవుతుందంటారు. ఆడపిల్లలంతా అంతే. మహి నెత్తిన ఒక మొట్టికాయ వేసింది. అయితే నేను పెళ్లి చేసుకునంతే, మీ ఆయనకేం చెప్తావో నీ ఇష్టం విసురుగా అనేసి మళ్ళీ కంప్యూటర్ ముందు కూర్చుంది మహి. మీ నాన్న కష్టపడేది మన కోసమే కదా, ఆలోచించమ్మా సర్ది చెప్పబోయింది ఆవిడ. కూతురి ముఖం చూసి మాట్లాడకుండా వేరే పనిలో పడిపోయింది. అమ్మ కాఫీ కేకేసింది మహి. తన మీద అలిగిందేమోనని వంటింట్లోకి వెళ్ళి చూస్తే నీరసంగా నేల మీద కూలబడ్డ తల్లి కనపడింది. జాగ్రత్తగా తల్లిని పొదవి పట్టుకుని గదిలోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టి తండ్రికి ఫోన్ చేసింది. ఎప్పటిలాగానే బిజీగా ఉన్న డాక్టర్కి ఫోన్ చేయమని చెప్పి కట్ చేశారాయన. ఆమెకు గుండె జబ్బు ప్రమాదం ఉందని తెలిసి కంటికి రెప్పలా ఆమెను చూసుకోవటం మొదలుపెట్టింది.
ఎదురు సమాధానం చెప్పకుండా తన పని తను చూసుకునేది. రోజులు గడిచిపోతున్నాయి. ఫ్రెండ్ చెల్లి పెళ్ళికి కూడా రాలేనంత బిజీనా మేడం మీరు? వాట్సాప్లో ఏకి పారేస్తుంది మృదుల మహిని. అమ్మకు అస్సలు బాగోట్లేదురా, చూసుకోవాల్సింది నేనే కదా నచ్చ చెప్పబోయింది. అంతేలే, నేను పెళ్ళయి వెళ్ళిపోయాక నన్ను పట్టించుకోవటం మానేశావు నువ్వు. నేనంటే భయం లేకుండా పోయింది బొత్తిగా. ఆత్మీయంగా కసురుకుంది. ఒక ఫోన్ చేయొచ్చు కదా, ఆంటీకి ఎలా ఉంది ఇప్పుడు? సంభాషణని దారి మార్చేసింది. ఇప్పుడు పర్లేదులే, పెళ్ళి బాగా జరిగిందా ఇంతకీ? కొంచెం ఇక్కడ సెటిల్ అయితే నేనే మీ ఇంటికెళ్ళి ఆంటీని అంకుల్ని కలుస్తా. మామూలు మాటల్లోకి దిగిపోయారు ఇద్దరు. హా బాగా జరిగింది అన్నట్టు నేను నీకు చాలా రోజుల నుంచి చెబుతామనుకుంటున్నా. మా బాబాయ్ వాళ్ళది టెక్స్టైల్స్ కంపెనీ ఉంది. స్కిల్స్ ఉంటే వాళ్ళే ఇంటర్న్షిప్ ఇస్తారు. నీ వర్క్కి పనికొస్తుందేమో. ఆయన్ని కనిపించేదాన్ని పెళ్ళికి వచ్చి ఉంటే. పర్లేదులే, ఆయన నెంబర్ ఇస్తా, కాంటాక్ట్ చెయ్యి. తన ఫ్లోలో చెప్పుకపోతుంది మృదుల. అమ్మకి బాగోనప్పుడు కొత్త వర్క్ నేను హ్యాండిల్ చేయగలనా? నాన్న హెల్ప్ అంతంత మాత్రం. పైగా ఇప్పుడు బయటికి వెళ్ళటం, జాబ్ అన్నారంటే కారాలు మిరియాలు నూరుతారు. తన ఆలోచనలు మృదులాకి తెలియకుండా మామూలుగా మాట్లాడి కట్ చేసింది చాట్ని. అమ్మని ట్రీట్ చేయడానికి పది లక్షలు అవుతాయి అన్నారు డాక్టరు. నాన్న నార్మల్ ట్రీట్మెంట్ చేయించగలరు, కానీ ఇంత ఖర్చు అంటే వెనకాడవచ్చు. ఏం చేయాలి ఇప్పుడు? ఇలా సాగిపోతున్నాయి మహి ఆలోచనలు. ఏది జరిగితే అది జరుగుతుంది. ముందు అసలు ఆయన్ని కాంటాక్ట్ చేస్తే కదా నేను ఈ వర్క్కి సూట్ అవుతానో లేదో తెలిసేది అనుకుంటూ మృదుల ఇచ్చిన నెంబర్తో వాళ్ళ బాబాయిని కాంటాక్ట్ చేసింది. ఇప్పుడు ఆ ప్లాన్ విషయంలో డ్రాప్ అయిపోయానమ్మా, కానీ నా ఫ్రెండ్కి నీ వర్క్ అవసరమైతే రిఫర్ చేస్తా అనేసి ఫోన్ కట్ చేశాడు ఆయన. దరిద్రం నా మాస్టర్ బెడ్రూమ్లో పరుపేసుకుని పడుకున్నట్టుంది. తనని తాను తిట్టుకుంది మహీం. చా, నేను కూడా ఏమిటిలా? మనం ఇష్టంగా కోరుకునేది అదృష్టం, బలంగా కోరుకునేది భవిష్యత్తు అని బన్నీ చెప్పాడుగా. మళ్ళీ రీఛార్జీ అయిపోయి పనిలో పడింది. నా కజిన్కి నువ్వు చేసి ఇచ్చిన డిజైన్స్ నచ్చాయట. పర్సనల్గా కలిస్తే కొన్ని ఆర్డర్స్ రావచ్చు. ఇంకొక ఫ్రెండ్ ఫోన్తో నా అదృష్టం మీద చిన్న ఆశ మొదలైంది మహి మనసులో. అనుకున్న టైంకి ఆ వ్యక్తి ఆఫీసులో ఎదురు చూస్తూ కూర్చుంది మహి. అటెండర్ లోపలికి పిలుస్తున్నారని చెప్పటంతో ఓనర్ ఛాంబర్లోకి వెళ్ళింది. ఇంత చిన్న అబ్బాయి ఓనర్ ఏమిటి? నీలిమ కరెక్ట్గానే చెప్పిందా? వెనుక వైపుకు తిరిగి అతను కూర్చుంటే చిర్రెత్తుకొస్తున్న తమాయించుకుంది. మీకు ఈ ఫీల్డ్లో డిగ్రీ లేదు, ఎక్స్పీరియన్స్ కూడా తక్కువ. కేవలం మీ డిజైన్ ఒకటో రెండో బాగున్నాయి కదా అని కోట్ల రూపాయల ప్రాజెక్ట్కి మిమ్మల్ని నమ్మలేం. We are sorry, కొంచెం స్థిరంగానే అన్నాడతను. ఎనీవే గెట్ ఏ కాఫీ అంటూనే వీడి స్టైల్ బంగారం కాను అనుకుంటూనే నో thanks, దీనికి నన్ను రమ్మని మీ సిస్టర్కి చెప్పటం ఎందుకు సార్? కొంచెం అసహనంగానే అడిగింది. మిమ్మల్ని చూడాలనిపించింది, కొంచెం మెత్తగానే పలికిందా గొంతు.
నన్ను చూడటానికి పిలవాలంటే కాల్ చేయవచ్చు. నా కలెక్షన్ని జోక్ చేయవలసిన పని లేదు. ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే అనుకుంటూనే అతనికి సమాధానమిచ్చింది మహి. మామూలుగా కాల్ చేస్తే తమరు రారు కదా, ఆమె వైపు తిరిగి అన్నాడు మనీషు. మూడేళ్లు వెంటపడినా ప్రపోజ్ చేసినా ఒప్పుకోలేదు. ఏదో బిజినెస్ మ్యాగ్నెట్ అయిపోతా అనేదానివి. ఇప్పటికీ అలాగే ఉన్నావు. నేను మాత్రం నీకు అందనంత స్థాయికి వచ్చేసా చూసావా? వచ్చే నెల నా పెళ్ళి కూడా. నీకే ముందు శుభలేఖ వాట్సాప్ చేస్తా ఒకింత హేళనగా అన్నాడు. కంగ్రాట్స్, నీ పెళ్లిలో కలుద్దాం మరి స్థిరంగా చెప్పి అక్కడి నుంచి బయటపడింది. స్కూటీ నడుపుతున్నంతసేపు మనీష్ మాటల మీదే ఆమె ఆలోచనలు. ఆమెకి అతని మీద మంచి అభిప్రాయం, చెడు అభిప్రాయం రెండూ లేవు. ఒకవేళ తాను ఓకే చెప్పినా నాన్న పట్టింపు, తమ కుటుంబ పరిస్థితి తనకి బాగా తెలుసు కాబట్టి ఇవన్నీ తర్వాత అనుకుంటూ చదువు మీద పని మీద మనసు పెట్టేది. ఏదైతే అదయింది. మనీష్ మంచి స్థాయిలో ఉన్నాడు, సంతోషం అనుకుంటూ రాంగ్ సైడ్ వచ్చేసా అని మర్చిపోయింది. దారిలో ఎదురైన నాన్నని చూసి వీడి ధ్యాసలో వేరే దారిలో వచ్చేసా, ఇప్పుడు నాకు దండకం ఉంటుంది అనుకుంటూనే నవ్వి నవ్వనట్టు వాళ్ళ నాన్న వైపుకు బండి పోనిచ్చింది. ఇటెందుకు వచ్చావురా? ప్రేమగానే వినపడుతున్న మందలింపు కనపడింది మహీకి. కలెక్షన్ చూస్తాని క్లయింట్ కాల్ చేస్తేను సర్ది చెప్పింది మెల్లగా. ఇంటికే కదా, నేను డ్రైవ్ చేస్తా అనేసరికి తాను తండ్రికి బండి ఇచ్చి ఆయన వెనక కూర్చుంది. ఏ వయసుకి ఆ ముచ్చట అంటారా? నాకు ఓపిక ఉన్నంత చదివించా, మంచి ఇంటికి పంపించగలిగితే చాలు నిన్నింకా. ఈ గొడవలన్నీ వదిలేరా, నాకున్నంతలో నీకు అన్నీ ఇచ్చా, ఇస్తూనే ఉంటా. మీ అమ్మకి ట్రీట్మెంట్కి అయినా నీ పెళ్ళికి అయినా నేను తిరిగి చూసుకోనక్కర్లేదు. ఎండను పడి తిరగటం మానేయిక. ఆయన మాటల ప్రవాహానికి అడ్డుపడితే ఏమవుతుందో తనకి బాగా తెలుసు కాబట్టి ఇల్లు వచ్చే వరకు వింటూ ఊరుకుండిపోయింది. రాత్రి భోజనాలయ్యాక టీవీ చూస్తూ తన పెళ్లి ప్రస్తావన తెచ్చింది తల్లి. మొన్న అమ్మాయి ఫోటో పంపాం కదా, ఆ వైజాగ్ అబ్బాయి బానే ఉన్నారండి. ఒకడే అబ్బాయి, డిఫెన్స్లో జాబు. కానీ ఇల్లు అమ్మాయి పేరు మీద రాయాలంటున్నారు వాళ్ళ అమ్మా నాన్న. మనకి ఉన్నది ఒకతే కదా, మనమైనా ఎన్నాళ్ళు ఉంటాం, కట్నంగా అడగట్లేదు, మన పిల్ల పేరు మీదే అంటున్నారు కాబట్టి బాధ ఏముంది మనకి, ఓకే చెప్పేద్దామా? అవునన్నట్టు చూస్తున్న తండ్రిని చూసి ఇక ఆగలేక ఒంటి కాలి మీద లేచింది మహి. మీ చాదస్తాలు ఆపుతారా అమ్మా? కట్నం వద్దు, పెళ్ళి బాగా చేయండి, ఇంత డబ్బు మీ అమ్మాయి పేరు మీదే వేయండి, లేకపోతే మీ ఇల్లు మీ అమ్మాయికి రాయండి. ఇలాంటివి హై క్లాస్ వాళ్ళు అడిగే గొంతెమ్మ కోరికలు. ఒక అమ్మాయికి తన తండ్రి ఆస్తిలో భాగం ఉండాలని పెట్టిన ఆచారం కట్నం. అది వెర్రితలలు వేసి ఇప్పుడు అమ్మాయి పుట్టిందంటేనే వణికిపోతున్నారు తల్లిదండ్రులు. ఇది వరకు పెళ్లి చేస్తే చాలు అనేది కాస్త చదువుకొని ఉద్యోగం చేసే స్థాయికి వచ్చిన కూతురి పెళ్లి చేయాలనుకునే అమ్మా నాన్నలు నిలువెల్లా హారతి కర్పూరం అవుతున్నారు. ఉద్యోగం పురుష లక్షణం అనే సామెత ఎప్పుడో మారిపోయిందమ్మా. నాకు కొంచెం స్పేస్ ఇవ్వండి, ఏదో ఒకటి సాధించి చూపిస్తా అనేసి విసవిస గదిలోకి వెళ్ళిపోయింది మహి. దీనికన్నీ మీ లక్షణాలే. మూతి విరుచుకుంది మహి వాళ్ళ అమ్మ భర్త వైపు చూసి. ఏదో ట్రై చేస్తుందిగా చెయ్యనియ్యి ఉభయ తారకంలా అనేసి తన ఫోన్ గొడవలో పడ్డారాయన.
రేవతి నక్షత్రం వాళ్ళు మొండి జాతి, మీలాగే మండిపడి తన పనిలో పడిందావిడ. మీ అమ్మ మాట వినరా, అసలే బాగులేదు కదా, నీ పెళ్ళయితే నా బాధ్యత అయిపోతుందిగా తనకి మంచినీళ్లు తెచ్చిన కూతురుతో లాలనగా అన్నారాయన. నవ్వేసి ఊరుకుంది తను. మర్నాడు లేచేసరికి ఆందోళనగా హాల్లో కూర్చుని ఆలోచిస్తూ కనపడ్డ తండ్రిని అడిగింది మహి. ఏమైంది నాన్న, ఎందుకలా ఉన్నారు? నిన్న అలా మాట్లాడానని కోపం వచ్చిందా? లేదురా తల్లి, అమ్మ కండిషన్ సీరియస్ కానీ రిపోర్ట్స్ వచ్చాయి. ఇల్లు అమ్మితే కానీ సర్జరీకి డబ్బులు కష్టంరా, మళ్ళీ నీ పెళ్లి కూడా చెయ్యాలి దిగులుగా అన్నారాయన. ఆలోచనలో పడింది మహి. తల్లికి ఒంట్లో బాగోలేదన్నా అది వర్క్లోనే ఉంది. హాస్పిటల్లో ఎదురు చూస్తూ కూతురు మీద కారాలు మిరియాలు నూరింది మహి తల్లి. అది దాని కలెక్షన్ మీద ప్రజెంటేషన్ ఉంది, అవగానే తొందరగానే వచ్చేస్తాందిగా, నువ్వు ఊరుకో ఆవిడనే సముదాయించాడు మహి తండ్రి. అది హాస్పిటల్ మఠమా అన్నట్టు దేవుళ్ళ ఫోటోలు, పెద్ద పెద్ద రాళ్ళు ఉంగరాలు పెట్టుకున్న ఆ డాక్టర్ని చూసి నిర్లిప్తంగా కూర్చున్నారు ఇద్దరు. ఇంతలో మహి వచ్చింది. మనీష్ డాక్టర్ కేబిన్ దగ్గర మాట్లాడితే ఏదో పని ఉండి వచ్చి ఉంటాలే అనుకుంది. డాక్టర్ని కలిస్తే ఆయన కేవలం అడ్మిషన్ ఫీ తీసుకుని ట్రీట్మెంట్ చేస్తా అనటంతో ఆశ్చర్యపోవటం వీళ్ళ వంతయింది. చైర్మన్ గారు అబ్బాయి మీ అమ్మాయి ఫ్రెండ్ అంట కదా, అదే చెప్పారాయన మనీష్ వెళ్ళిన వైపు చూపించి అన్నారు డాక్టరు. పెళ్ళన్నాడుగా, నిజంగా ఫ్రెండ్షిప్ కోసమే చేశాడనుకుని తన తల్లి ట్రీట్మెంట్ మీద పని మీద మనసు పెట్టింది మహి. ఆ అబ్బాయి చూడ్డానికి బాగానే ఉన్నాడు, మంచి వాళ్ళనే ఉన్నాడు కదా. తల్లిదండ్రుల మాటలు విని మామూలుగానే తీసుకోవటం అలవాటు చేసుకుంది. తనకి అతని మీద మంచి అభిప్రాయం, చెడు అభిప్రాయం రెండూ లేవు. తల్లి ఆరోగ్యం కన్నా తన లక్ష్యం ఎక్కువ, ఖచ్చితంగా ఎక్కువే. అయినా రేపో మాపో వెళ్ళిపోయే వాడి మీద తనకి అభిప్రాయాలు ఆలోచనలు అవసరమా? ఆలోచనల్లోంచి బయటపడాలంటే పనిలో పడాలని మాత్రం గట్టిగా అనుకుంది. ఫ్రెండ్గా హెల్ప్ చేశాడు కానీ ఎనిమిగా ట్రీట్ చేశారు ఆఫీసులో కలిస్తే. ఏం చేస్తే ఏమిటి, it's all over and done. కంప్యూటర్లో తన కోసం డిజైన్ చేసుకున్న ఉంగరం మోడల్ని తన ఫ్రెండ్ గీతికకి మెయిల్ చేసింది. తను ఎలాగూ చేయించుకోలేదనుకుంటూ గీతిక ఎంగేజ్మెంట్ రింగ్ తనని డిజైన్ చెయ్యమని అడగటంతో తల్లికి ట్రీట్మెంట్ జరుగుతుండటంతో కొత్త డిజైన్ తయారు చేయటం ఇష్టం అనిపించలేదు ఆమెకి. మనీష్ చాలా హెల్ప్ చేశారు తనకి. ఒకసారి కలిసి thanks చెప్పాలి. తన పెళ్ళయ్యాక మాట్లాడడం లాంటివి బాగోదేమో, కాల్ చేస్తా కలుద్దామని. నేనే కాల్ చేస్తే ఏమనుకుంటాడు అనుకునే లోపే మనీష్ నుండి మెసేజు, let's meet tomorrow అని. తనేంటి ఇలా నాకు మెసేజు? ఓకే అని రిప్లై ఇచ్చింది. బాగోదు మాట్లాడకపోతే అన్నట్టు. మీ మదర్ ఎలా ఉన్నారు? అవతల నుంచి మెసేజ్ చూసి బాగున్నారు, రేపు మాట్లాడుకుందాం అయిష్టంగానే చాటింగ్ ఆపేసింది. బాయ్.
అట్నుంచి రిప్లై చూసి మళ్ళీ తన పనిలో పడిపోయింది. వాడి మైండ్లో ఏముందో, అయినా ఇంట్లో ఒప్పుకోరు. అప్రయత్నంగా తన పర్సనల్ ఫైల్లో సేవ్ చేసుకున్న కాలేజ్ ఫొటోస్లో మనీష్ని చూసి గతం గుర్తుకొచ్చిన ఇవన్నీ కొన్ని రోజుల్లో హిస్టరీ. నేనంటే నిజంగా ప్రేమ ఉంటే వేరే పెళ్ళికి ఎందుకు ఒప్పుకుంటాడు? ఆలోచనల్ని కట్ చేసి కటువుగా అనుకుంది. డిలీట్ చేయాలివి. మనసులోంచి డిలీట్ చేయగలనా? ఇంకో ప్రశ్న మనసులో. అలాగే ఆలోచనలతో కలత నిద్రతో ఆ రాత్రి గడిచిపోయింది. కంప్యూటర్ టేబుల్లో ఉన్న గీతిక పెళ్లి శుభలేఖలో గీతిక వెడ్స్ మనీష్ అన్న లైన్ చూసి లైట్లే, వాడే అని గ్యారంటీ ఏంటి? వాడే అయినా నాకు వచ్చిన నష్టం ఏమిటి? వాళ్ళిద్దరు బాగుంటే నాకు హ్యాపీనే కదా. మనీష్ కలిస్తే చెప్పేవాడేమో. అప్రయత్నంగా లిప్ గ్లాసు, ఐలైనర్ వేసుకుంది తన డ్రెస్కి మ్యాచ్ అయ్యేట్టు. Can we meet in one hour? Manish మెసేజ్కి ఎస్ అని నిర్లిప్తంగా ఆన్సర్ ఇచ్చేసి బయలుదేరింది అతన్ని కలవటానికి. నేను ఇష్టం లేదు కానీ నా ఇష్టాలు గుర్తున్నాయిగా. కేఫ్లో వాళ్ళ కోసం రిజర్వ్ అయిన టేబుల్ దగ్గరికి వచ్చిన మహిని చూస్తూ అన్నాడు మనీషు. అన్నీ నీకు నువ్వే అనుకో స్టూపిడ్ మనసులో అనుకుంది మహి. ఆంటీ ఎలా ఉన్నారు? మౌనాన్ని బ్రేక్ చేస్తూ అన్నాడతను. ఆంటీ అనాల్సి వస్తుంది అత్తయ్య గారు అనలేక మాటలు గొంతులో నొక్కేస్తూ. హా బాగున్నారు. మెనూ కార్డ్ని అటు ఇటు తిప్పుతూ కూర్చుంది ఇంకేం మాట్లాడాలో అర్థం కాక. చాలా thanks నీ హెల్ప్కి తన కళ్ళల్లో చిన్న నీటి తెరని దాచేస్తూ చెప్పింది మహి. ఒకప్పుడు ఇష్టపడ్డ అమ్మాయి కోసం ఆ మాత్రం చేయాలిగా. ఒకప్పుడు అంటున్నప్పుడు ఆ అమ్మాయి కళ్ళలో భావం అతను చదవటానికి ప్రయత్నం చేయటం మహి దృష్టిని దాటిపోలేదు. మీ వుడ్ బి పిక్ చూపించొచ్చుగా, టాపిక్ మార్చాలిగా అన్నట్టు అడిగింది మహి. గీతికకి నో చెప్పేశా, అది చెబుదామని కలవమన్నా. నాంచటం ఇష్టం లేనట్టు పాఠంలా చెప్పటం నచ్చలేదు మహికి. నాకెందుకు చెప్పటం? నీ లైఫ్ నీ ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం. ఆమె ఎర్రబడ్డ కళ్ళు చూసి కొంచెం కంగారు పడ్డాడతను. అది కాదురా, ఏదో బెట్టు చేద్దామని పెళ్ళికి ఓకే అన్నా కానీ తప్పు అనిపిస్తుంది. నిన్ను చూశాక, ఆంటీని అలా చూశాక నిన్ను వదులుకోవటం అంటే నాకు నేను నచ్చటం లేదు. గీతికకి మన సంగతి తెలుసు, ఈజీగానే మూవ్ ఆన్ అయిపోయింది. ఇంట్లోనే కొంచెం కష్టపడాల్సి వచ్చింది. అతని మాటలకి అడ్డుకట్ట వేస్తూ అంది మహి. కొత్తగా రాయేంటి? నన్ను చూస్తే కానీ గుర్తురాని ప్రేమ నాకు వద్దు. మా వాళ్ళ పొజిషన్కి సరిపోని పెళ్ళి నాకు వద్దు. క్లారిటీ లేని నీలాంటి వాడు అసలు వద్దు. నా మీద జాలి పడుతున్నావా? ఫ్రెండ్గా హెల్ప్ చేసావనుకున్నా కానీ ఇదే నీ ఉద్దేశం అని తెలిస్తే నేను ఒప్పుకునేదాన్ని కాదు, కలిసేదాన్ని కూడా కాదు. జీవితంలో ఎవరికి నచ్చినది వాళ్ళు చేయాలనే అందరూ అనుకుంటారు. దానికి ఇంకోళ్ళని బాధ పెట్టడం మాత్రం తప్పు. కొత్తగా మన సంగతి ఏమి ఉంది దానికి తెలియటానికి? నాకు నీ మీద ఎలాంటి ఒపీనియన్స్ లేవు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మనది మంచి స్నేహంగా ఉండాలనుకుంటే ఇంకెప్పుడు ఈ టాపిక్ తీసుకురాకు.
మంచి ఫ్రెండ్స్ లైఫ్ పార్ట్నర్స్ అవ్వకూడదా? పట్టుదలగా అడిగాడు మనీషు. ఇదెప్పటి నుంచి? మీ బ్యాక్గ్రౌండ్ మా ఇంట్లో పొజిషన్ వేరు. నీలాంటి అబ్బాయిని ఏ అమ్మాయినా ఇష్టపడుతుంది. కానీ ప్రేమ ఒకరి మీదే పుడుతుంది. హెల్ప్ చేశావని పెళ్లి చేసుకుంటే కృతజ్ఞత అవుతుంది కానీ ప్రేమ కాదు. అది ఎవరికి మంచిది కాదు. నీ ఫ్యూచర్కి ఏం ఇబ్బంది ఇప్పుడు? అడుగుతున్నాడనే కానీ ఆమెకి సరైన జవాబు చెప్పలేనని తెలిసిపోయింది మనీష్కి. నాకు నా ఫ్యూచర్ కంటే ప్రజెంట్ ఇంపార్టెంటు. నువ్వేదో నన్ను బాధలు పెట్టేస్తున్నావని కాదు. కొన్ని ఇష్టాలకు కారణాలు ఉండవు, అయిష్టాలకు కూడా. నువ్వు స్ట్రైట్గా అడిగి ఉంటే కనీసం ధైర్యం చేసావు అనుకునేదాన్ని. నన్ను చూస్తే కానీ నా కోసం రాని ప్రేమను నమ్మలేను. బాయ్. విసవిస నడిచి వెళ్ళిపోయింది. విస్తుపోవటం మనీష్ వంతైంది. అమ్మాయిల మనసు పువ్వులా మెత్తగా ఉంటుంది, వజ్రంలా కఠినంగా ఉంటుంది. ఎవరో కవి రాసినట్టు మొండితనం అనిపించినా ఆమె లాజిక్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. మనీష్కి నో చెప్పావంట గీత చెప్పింది. కూతురికి టిఫిన్ పెడుతూ అంది మహి తల్లి. అమ్మ కూతురుతో మాట్లాడే పద్ధతేనా ఇది? విసుగ్గా అంది మహి. మీ మీద కన్నా నాకు ఎవరి మీద ప్రేమ లేదు, ఒక్క నా వర్క్ మీద తప్ప. నాకు ఎగ్జిక్యూటివ్ ఎంబీఏ సీట్ కూడా వచ్చిందమ్మా, నాకు టైం ఇవ్వు. వాడు వాడు హెల్ప్ చేశాడని ప్రపోజ్ చేశాడని జీవితాంతమంతా డైలేమాలో ఉండలేను. ఆమె గొంతులో స్థిరత్వానికి ముచ్చట వేసింది ఆవిడకి. సరేలే, నాన్న ఈ డైమండ్ లాకెట్ కొన్నారు నీకోసం. మురిపంగా కూతురు వెనక నుంచి మెడలో గొలుసు వేసి దగ్గరికి తీసుకుంది. ఇలాంటి అమ్మాయిలే నిజమైన జాతిరత్నాలు అనుకుంది తృప్తిగా. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for the listening.